హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఏపీలో ఉండే మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. అయితే ఈ కుట్టు మిషన్లు మనకు ఎవరెవరికి ఇస్తారు, ఏంటి దీనికి సమాచారం, ఏపీలో నిజంగానే ఇస్తున్నారా, దీనికి సంబంధించిన పూర్తి కంప్లీట్ డీటెయిల్స్, అప్లికేషన్ ప్రాసెస్, అర్హతలు ఏంటనేది, ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఏమాత్రం మనం ఆలస్యం చేయకుండా వచ్చినటువంటి వివరాలు క్లియర్ కట్గా తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చింది అనుకుంటే మాత్రమే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఒక షేర్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి ఉన్న ఇన్ఫర్మేషనే మీకు ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తాను. దయచేసి ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, వచ్చినటువంటి వార్తాపత్రికలో ఉన్న మ్యాటర్ని మీకు చదివి వినిపిస్తాను, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి వీడియో చివరిదాకా చూడండి, ఓపికగా వినండి కూడా. అయితే మీకు చదివిన ప్రతి విషయాన్ని పక్కన డిస్ప్లే చేస్తాను. వివరాలకు వచ్చినట్లయితే, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏపీ మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. టైలరింగ్లో తొంభై రోజుల పాటు శిక్షణ అందించి ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం. అయితే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బీసీ, ఈడబ్ల్యూఎస్, కాపు సామాజిక వర్గానికి చెందిన ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మంది మహిళలకు ఇందుకోసం ఎంపిక చేయనున్నారు. అయితే బీసీ వెల్ఫేర్ నుంచి నలభై ఆరు వేలకు పైగా, ఈడబ్ల్యూఎస్ నుంచి నలభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు పైగా, కార్పొరేషన్ నుంచి కాపు కార్పొరేషన్ వారికి పదకొండు వేల మందికి పైగా ఎంపిక చేస్తారు. అయితే మొత్తం కలుపుకుంటే లక్ష రెండు వేల మంది అవుతున్నారట. ప్రతి నియోజకవర్గంలో ఆరు నుంచి ఎనిమిది శిక్షణ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇక నలభై శాతం మేర సెంటర్లను గుర్తించి ఒక్కో కేంద్రంలో ముప్పై నుంచి యాభై మందికి టైలరింగ్లో శిక్షణ అందించి దీనికి సంబంధించిన అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు తీసుకుంటారు. మార్చి ఎనిమిదవ తేదీన శిక్షణ కేంద్రాలు ప్రారంభిస్తారు. ఇప్పటికే మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చేందుకు గాను ఒక ఒక కాంట్రాక్టరు ఈ విధంగా ఎంపిక కూడా పూర్తయిందట. ఎస్సీ మహిళలకు కూడా త్వరలో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని నియోజకవర్గాల్లో దరఖాస్తులు స్వీకరిస్తే లబ్ధిదారులు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్కీమును దశల వారీగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అంటే దశల వారీగా అంటే ఒక్కసారి కాకుండా మనకు కొంత కొంత కంటే లక్ష రెండు వేలు ఇస్తామన్నటువంటి ఈ కుట్టు మిషన్లు ఒకేసారి లక్ష రెండు వేలు ఇవ్వడం కాకుండా ఒకటి ఒక విడతలో ఒక ముప్పై ఐదు వేలు, రెండో విడతలో మరో నలభై ఐదు వేలు, మూడు విడతలో మరి మిగిలినటువంటి ఈ యొక్క మిషన్లు భర్తీ చేస్తారనమాట. అంటే ఎవరైనా సరే కుట్టు మిషన్ మీరు పొందాలనుకుంటే మాత్రం ముఖ్యంగా మీరు బీసీ, ఈడబ్ల్యూఎస్ కోట, ఇక కాపు కార్పొరేషన్ సంబంధించిన వారయ్యే ఉండాలి. అలాంటి వారు మాత్రమే మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి అక్కడ దరఖాస్తు చేసుకునే అవకాశం మీరు కల్పిస్తుంది ప్రభుత్వం. ముఖ్యంగా మీరు ఫారం పెట్టేశారు కదా, మీ ఫారం పెట్టిన తర్వాత మీరు ఏ కేటగిరీకి చెందినవారు ఏంటనేది ప్రభుత్వం ఎంపిక చేసి మీకు ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తుందన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఏం చేస్తుందంటే తొంభై రోజుల పాటు వారికి శిక్షణ ఇస్తారనమాట. శిక్షణ ఇచ్చిన అనంతరం ఈ విధంగా ఒక కాంట్రాక్టర్ బేసిక్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు శిక్షణ ఇవ్వడానికి కోసం అనేది. అందుకోసం ప్రతి నియోజకవర్గాల్లో ఆరు నుంచి ఎనిమిది శిక్షణ కేంద్రాలు కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రభుత్వం అయితే మెన్షన్ చేసింది. సో ఎవరైతే ఉచితంగా కుట్టు మిషన్లు పొందాలనుకుంటున్నారో వారికి ఇది ఒక సదావకాశం. దయచేసి అందరూ కూడా అప్లై చేసుకొని మీరు అర్హత పొందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది మిగతా వారికి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం వీడియోస్ గల మన ఛానల్ ఉంటాయి, వస్తుంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.